కల్తీ నెయ్యి కేసు విచారణలో భాగంగా ఇవాళ TTD మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని SIT ప్రశ్నించనుంది. కల్తీ నెయ్యి కేసులో ఇప్పటికే పలుమార్లు సుబ్బారెడ్డికి SIT నోటీసులు జారీ చేసింది. అయితే ఆరోగ్యం సహకరించనందున తిరుపతి రాలేనని సుబ్బారెడ్డి సమాధానం ఇచ్చారు. అందువల్ల ఆయన్ని విచారించేందుకు SIT బృందం హైదరాబాద్ వెళ్లనుంది. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డులో కల్తీ నెయ్యి కేసులో SIT విచారణ వేగవంతం చేసింది. ఇప్పటికే ఈ కేసులో 24 మందిపై కేసు నమోదు చేసింది. తిరుమలలో కల్తీ నెయ్యి జరిగిందని ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తోంది. ఇందులో వైవి సుబ్బారెడ్డి పిఎన్ కూడా విచారించింది. అయితే ఈ కేసులో అప్పట్లో TTD ఈవోగా ఉన్న ధర్మారెడ్డి అప్రూవర్గా మారారన్న వార్తలతో నేడు వైవి సుబ్బారెడ్డిని విచారణ చేయనుంది. ఈ విచారణ తర్వాత కీలక విషయాలు బయటపడే అవకాశాలు ఉన్నాయని SIT అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ సెల్వం ఫోన్ ఇన్లో ఉన్నారు. రైట్, గుడ్ మార్నింగ్ సెల్వం, చెప్పండి, ఈరోజు ఈ కల్తీ నెయ్యి కేసులో భాగంగా వైవి సుబ్బారెడ్డిని SIT ప్రశ్నించనుందని అంటున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Good morning Rajkumar. ఏదైతే చూసుకుంటే TTD మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని SIT అధికారులు కూడా ఈ రోజు ప్రశ్నించనున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే చూసుకుంటే నిన్నటి రోజునే వాళ్ళు SIT అధికారులు హైదరాబాద్ కూడా చేరుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ గురువారం అంటే ఈ రోజు ఆయన్ని కూడా ఒక ప్రశ్నలో ప్రశ్నించే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే చూసుకుంటే ఆయన పిఏని చిన్న అప్పన్నను ఇదివరకే వాళ్ళు SIT అధికారులు ప్రశ్నించినట్టు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఆయన ఇచ్చినటువంటి ఆధారాలుగా కూడా నేడు వైవి సుబ్బారెడ్డిని ప్రశ్నించే అవకాశాలు మనకి తెలుస్తుంది. వైవి సుబ్బారెడ్డి మొత్తం కల్తీ నెయ్యి గురించి తెలిసినా తిరుమలకు అనుమతించినట్లు SIT అధికారులు కూడా ఇప్పటికే విచారణ తేలినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే బోలేబాబా డైరీ ఒప్పందం 2022 అక్టోబర్ వరకు ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ వైష్ణవి డైరీలకు 2024 వరకు ఆయన హయాంలోనే గడువు పొడిగించినట్లు కూడా ఇటు SIT అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి కూడా చూసుకుంటే చిన్నప్పన్న ఖాతాలో కూడా 2 విడతలుగా కూడా 50 లక్షల రూపాయలు తీసుకున్నట్టు ఇటు SIT అధికారులు కూడా గుర్తించినట్టు తెలిసింది. ఈ నేపథ్యంలోనే ఆయన్ని ఈ రోజు విచారించే అవకాశం మనకి కనపడుతుంది.
ఓకే సెల్వం, ఇక వైవిరెడ్డి సుబ్బారెడ్డికి అలానే అదే వైవి సుబ్బారెడ్డి దంపతులకు సంబంధించి లావాదేవీలు కూడా ఇంతకుముందు జరపాలని కోరినట్టు తెలుస్తోంది.
రాజ్కుమార్.
దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్, చూసుకుంటే ఏదైనా ఇప్పటికే ఆయన పిఏని పూర్తిగా కూడా విచారించిన నేపథ్యంలో ఆయన అకౌంట్ ను కూడా వీళ్ళు పరిశీలించినటువంటి పరిస్థితి. దీంట్లో చూసుకుంటే కూడా సుమారు 4 కోట్ల పైగా కూడా ఆయన అకౌంట్ లో జమ అయినట్టు కూడా ఇటు SIT అధికారులు గుర్తించారు. ఇదే సంబంధించి చూసుకుంటే మాత్రం ఈ వైవి సుబ్బారెడ్డి ఖాతాలో అదేవిధంగా ఆయన సతీమణి ఎర్రం స్వర్ణలతారెడ్డి బ్యాంకు లావాదేవీలను కూడా ఇటు SIT అధికారులు పరిశీలిస్తున్నట్టు మనకు ప్రధానంగా తెలుస్తుంది. దీంట్లో చూసుకుంటే ఇప్పటికే SIT అధికారులు 2022 మే 25న బోలేబాబా డైరీ డైరెక్టర్లు సుబ్బారెడ్డిని హైదరాబాద్ లో కలిసి కేజీ నెయ్యికి ఒక అమౌంట్ ఇస్తాము, ఈ తనిఖీలు కూడా ఆపమని కోరినట్లు కూడా ఇటు SIT అధికారులు గుర్తించినట్టు మనకి తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా ఆయన సతీమణి స్వర్ణలతారెడ్డి బ్యాంకు లావాదేవీని కూడా పరిశీలించే అవకాశం మనకు కనపడుతుంది.
రైట్, ఓకే సెల్వం, ఇక ఈరోజు జరగబోయే SIT విచారణ తర్వాత కీలక విషయాలు కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. వాటికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్, ఏదైనప్పటికీ ఈ బోలేబాబా డైరీకి సంబంధించి చూసుకుంటే ఎవరు అనుమతులు ఎలా అనుమతిచ్చారు, ఏ విధంగా అనుమతించారు, ఈ కల్తీ నెయ్యి సరఫరా జరుగుతున్నా కూడా ఎందుకు మీరు చూసి చూడనట్టు వ్యవహరించారు, దీనికి సంబంధించి ఇప్పటికే చూసుకుంటే ఆయన పిఏ ఖాతాలో కూడా మేము ఇంత డబ్బును గుర్తించాము అని చెప్పి కూడా ఇటు ప్రశ్నల వర్షం కూడా కురిపించే దిశగా కూడా SIT అధికారులు కూడా నిర్ధారించినట్టు ఈ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఇచ్చే ప్రశ్నలు సమాధానాలు ఇప్పుడు కీలక అంశంగా మారనున్నాయి. దీని తర్వాత కూడా తదుపరి చర్యలు SIT అధికారులు కూడా తీసుకోనున్నట్టు మనకు తెలుస్తుంది.
ఓకే సెల్వం, ఇక మీరే ఆల్రెడీ చెప్పారు కూడా ఇంతకుముందు 2022 వరకు భోలేబాబా డైరీ ఒప్పందం అక్టోబర్, అలాగే Premier Agri Foods Sri Vaishnava dairy కూడా 2024 వరకు కూడా ఈయన హయాంలోనే జరిగినట్టు చెప్తున్నారు కదా. దీనికి సంబంధించి ఇంకా మరింత సమాచారం మీ దగ్గర ఉంటే మాకు తెలపండి.
అయితే దీంట్లో చూసుకుంటే వైవి సుబ్బారెడ్డి అతని పదవీ కాలంలోనే అనుభవం లేని డైరీలకు ఆర్డర్లు ఇచ్చి కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లు కూడా ఇటు SIT అధికారులు నిర్ధారించినట్లు మనకు తెలుస్తుంది. 2022 మే 25న బోలేబాబా డైరీ డైరెక్టర్లు సుబ్బారెడ్డిని హైదరాబాద్ లో కూడా కలిసినట్టు, అదేవిధంగా ఆ కల్తీ నెయ్యి సంబంధించి ఆ తనిఖీలు కూడా ఆపాలని చెప్పి దీనికి సంబంధించి కేజీకి ఒక అమౌంట్ ఇస్తామని కూడా ఇటు సరఫరాదారులు ఆయనకి సిఫార్సు చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న ఖాతాలో ఇప్పటికే SIT అధికారులు 4.69 కోట్లు కూడా గుర్తించినట్టు కూడా తెలుస్తుంది. దీంట్లో చూసుకుంటే ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ నుంచి కూడా 50 లక్షల రూపాయలు ముడుపులు తీసుకున్నట్లు ఇటు SIT అధికారుల దర్యాప్తులో కూడా తేలినట్టుంది. దీంట్లో చూసుకుంటే ఢిల్లీలోని అమన్ గుప్తా నుంచి 20 లక్షలు, అదేవిధంగా విజయ్ గుప్తా నుంచి 30 లక్షలు చిన్న అప్పన్నకు వచ్చినట్లు ఆధారాలను కూడా SIT అధికారులు సేకరించినట్లు మనకి ప్రధానంగా తెలుస్తుంది. రాజ్ కుమార్,
రైట్, ఓకే సెల్వం, ఇక రీసెంట్గా కూడా చిన్నప్పని ఆల్రెడీ SIT విచారణ జరిపింది. అందులో విషయాల గురించి జస్ట్ ఒకసారి రీకాల్ చేసుకుందాం, దానికి సంబంధించిన సమాచారం చెప్పండి.
ఏదైతే చూసుకుంటే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత కార్యదర్శి చిన్నప్పను కూడా SIT అధికారులు గత 2 రోజులుగా కూడా ప్రశ్నించారు. ఈ సంబంధించి చూసుకుంటే కూడా తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్ పరిసరాల్లో ఉన్నటువంటి SIT కార్యాలయానికి తీసుకొచ్చి గత 2 రోజులుగా కూడా ఆయన్ని పరిశీలించి ప్రీమియర్ అగ్రి ఫుడ్ సంస్థతో ఆయనకున్న పరిచయాలు, అదేవిధంగా 50 లక్షల రూపాయల లంచంపై లోతైన సమాచారం కూడా రాబట్టేలా ప్రశ్నలు కూడా సంధించారని మనకు తెలుస్తుంది. ఇందులో చూసుకుంటే దీనికి మైసూర్లోని FTRI lab లో చేసిన పరీక్షల్లో కల్తీ నెయ్యిగా నిర్ధారణ అయినప్పటికీ మీ ఒత్తిడి వల్లే ట్యాంకర్లో కల్తీ నెయ్యి తిరుమలకు వచ్చినట్లు కూడా ఇటు SIT అధికారులు ఆయన విచారించినట్టు తెలుస్తుంది. అందులో సంబంధించి చూసుకుంటే TTD గత పెద్దలు అధికార ప్రమేయం ఏమైనా ఉందా అని ప్రశ్నించగా కూడా ఆయన మౌనం వహించినట్టు కూడా మనకి తెలుస్తుంది. ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ నుంచి ఇంకెప్పుడైనా లంచాలు ముట్టాయా, మరేదైనా సంస్థతో సంప్రదింపులు జరిపారా అని కూడా ఆయన్ని అడిగినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఆయన మౌనమే వహించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు చిన్నప్పని విచారించిన అనంతరం కూడా వైవి సుబ్బారెడ్డిని విచారిస్తే కీలక సమాధానం వెలువడే అవకాశాలు.
ఈ వైవి సుబ్బారెడ్డి పేరును కూడా చిన్నప్పే చెప్పినట్లుగా చెప్పారు ఇంతకుముందు విచారణలో, అదే కదా?
రైట్ రాజ్ కుమార్, ఏదైనా చూసుకుంటే కూడా దానికి సంబంధించి ఆయన మొత్తానికి చూసుకుంటే మాత్రం గత 2 రోజుల విచారణలో కూడా చాలా వరకు ఆయన మౌనమే వహించినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ SIT అధికారులు మాత్రం ఈయన బ్యాంకు లావాదేవీలను మాత్రం గుర్తించి ఈ నేపథ్యంలోనే ఇటు వైవి సుబ్బారెడ్డిని కూడా విచారించే అవకాశాలు ఎక్కువగా కనబడుతుంది.
ఓకే సెలవు, మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. Thank you.